Hello all, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ vlog ఏంటి గులాబ్ జాముల పిండితో స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఈరోజు ధనుష్ వాళ్ళ స్కూల్లో యాక్టివిటీ డే అంట. నాకు వాడు ఆ విషయం నైట్ చెప్పాడు. అప్పటికి నైట్ అయిపోయింది కదా, బయటికి వెళ్ళి ఏమైనా తీసుకురావడానికి కూడా కుదరలేదు. సో snacks ఏమైనా తీసుకువెళ్ళాలంట, పేరెంట్స్కి కిడ్స్కి షేర్ చేస్తారు. నేను ఇంకేం తీసుకెళ్దామని ఆలోచిస్తే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే కనిపించింది. సరే మార్నింగ్ లేచిన వెంటనే ఏ పనులు పెట్టుకోకుండా ఫస్ట్ వాడికి snacks అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి. ఏ పని అంటే ఇల్లు కసువులు అవన్నీ చిమ్మేశానులేండి. ఇంక నేను గులాబ్ జాములు అయితే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకుంటాను గులాబ్ జాముల పిండిలో. ఇంకా పాలతోనే కలుపుతాను మొత్తం అంతా, వాటర్ ఏం యూజ్ చేయను. ఇంకా పిండి మొత్తం ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ పంచదార పాకం అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ పాకం చల్లారాలి కదా, అందుకని ఫస్ట్ పిండి కలుపుకునేటప్పుడు పంచదార పాకం స్టవ్ మీద పెట్టేసుకొని చల్లార పెట్టేసుకున్నాను. మరీ పూర్తిగా చల్లార పెట్టుకోకూడదు కదా, కొంచెం గోరువెచ్చగానే ఉంచుకున్నాను. ఇంకా గులాబ్ జాములు అయితే ఫ్రై చేసేసి పంచదార పాకంలో వేసేసాను. ధనుష్ వాళ్ళ స్కూల్కి అయితే ఒక ట్వంటీ దాకా వేసాను. అంటే ఇంకా బాక్స్ ఫిల్ చేసి తీసుకెళ్ళాను లేండి. ప్రజెంట్ దీనిలో ఒక ఫిఫ్టీన్ వేసున్నాను. ఇంకా ఆ బాక్స్ అంతా ఫిల్ చేసేసి ఇంకా ధనుష్ వాళ్ళకైతే పంపించేశాను. ధనుష్ వెళ్ళిన తర్వాత పేరెంట్స్ కూడా వెళ్ళాలంట, నైన్ థర్టీ కల్లా రావాలని చెప్పేసి అన్నాడు. సరే ధనుష్ పంపించేసిన తర్వాత నేను ఇంకా స్నానం అది చేసేసి పర్ణికాను కూడా రెడీ చేసేసుకొని తీసుకుని వెళ్ళాను. స్కూల్ యాక్టివిటీ డే అన్నాను కదా, ఇలా కిడ్స్ చేత చేపిస్తూ ఉంటారు. పర్ణిక ఏమన్నా అన్నీ కదిలిచ్చేస్తూ ఉంది, వాడిని చేయనివ్వకుండా. సరేలే ధను చేసావు కదా నేను చూశానులే అంటే, నేను ఇన్ని రోజులు కష్టపడి చేసింది చూడవా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. మొత్తానికి పాపం పర్ణిక కదిలిచ్చేస్తుంటే అలా అలా చేసేసాడు. ఇంక పైన యాక్టివిటీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద వాళ్ళ స్కూల్లో ఇలా ఆడుకునే ఉంటాయి. అక్కడికి వచ్చేసి కొంచెం సేపు ఉయ్యాలైతే ఊగుతూ ఉంది. పర్ణిక రమ్మంటే అస్సలు రాలేదు, ఉయ్యాల్లో నుంచి దిగదంట. కానీ ఇంకెత్తుకొని తీసుకొచ్చేసానని దారి పొడుగున ఇంట్లో కూడా ఏడుస్తూనే ఉంది. మళ్ళీ తీసుకెళ్ళాలంటే కష్టం కదా, మళ్ళీ ఎక్కువసేపు ఉంచాలన్నా కానీ నేను ఇంటి దగ్గర ఏ పని చేసుకోలేదు. వచ్చి ఇంటి దగ్గర వర్క్స్ అన్నీ అలానే ఉన్నాయి, అన్నం వండాలి, కూర వండాలి. అసలు చూడండి వచ్చిన తర్వాత హడావిడిగా వెళ్ళిపోవడం కదా. పర్ణికాకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తీసుకుని వెళ్ళిపోయాను, బియ్యం కడిగి పెట్టేసి ఇంకా వచ్చి అవన్నీ చేసుకోవాలని చెప్పేసి తీసుకొని వచ్చేసాను. వచ్చిన వెంటనే ఇంక పర్ణికాని అయితే పడుకోబెట్టేశాను. ఇంక నేనేమన్నా ఈ పనులన్నీ పూర్తి చేసుకోవడానికి వచ్చేసాను. ఈలోపు ధనుష్ ఏమన్నా ఫ్రిడ్జ్ అంతా ఎలా అంటే అలా అయిపోయింది, చాలా రోజులు అవుతుంది క్లీన్ చేసి, క్లీన్ చేస్తావా అని అడిగితే చేస్తాను అన్నాడు. మ్యాక్సిమం ఎప్పుడు తనే క్లీన్ చేస్తూ ఉంటాడు ధనుష్. fridge clean చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటాడు. ఇంకా ఈ మధ్య కేక్ అది చేశాను కదా, అదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంతా పడేసి అనవసరమైన అన్నీ అంతే ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవన్నీ తీసి క్లీన్ అయితే చేయమన్నాను. ఇంకా వాడు fridge clean చేసేలోపు నేను అక్కడంతా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఫ్రిడ్జ్లో అవన్నీ తీసేసి చాలా నీట్గా అయితే క్లీన్ చేసేస్తాడు. పిల్లోడే కదా, వాడికి ఏం తెలుసు అని చెప్పేసి అనడానికి లేదు, ఎంత బాగా క్లీన్ చేస్తాడు మీరే చూస్తారు కదా.
అలా ఉన్న ఫ్రిడ్జ్ బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి పెట్టుకోవచ్చేమో. మొత్తం అంతా తీసేసాడు ఫస్ట్. తీసేసి తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ఈ ర్యాక్స్ అవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇంకా కాలిన్ పెట్టి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు నీట్గా. తల తల మెరిపించేస్తున్నాడు ఫ్రిడ్జ్ని మాత్రం. నేను వీడియో తీస్తున్నానని కాదు కానీ నార్మల్గా అయినా వాడు అంతే క్లీన్ చేస్తాడు, చాలా నీట్గా చేస్తాడు. ఎప్పుడు ఫ్రిడ్జ్ అంటే చాలు వాడే క్లీన్ చేస్తాడు మ్యాక్సిమం. నేను అవన్నీ కడిగి ఇస్తాను, ఈ నేను ఇచ్చేలోపు మళ్ళీ వాడే అన్నీ క్లీన్ చేసేసి ఉంటే నేను వాటిని కడిగిస్తే మళ్ళీ వాటిని అరేంజ్ చేసేసి నీట్గా సర్దేస్తాడు. ఇంకా కర్రీ చేసేద్దాము, మావయ్య ఏమన్నా కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళారు మార్కెట్కి. ఆయన వచ్చేలోపు మళ్ళీ వంట అయిపోవాలి, వచ్చి అన్నం అని చెప్పేసి అడుగుతూ ఉంటారు ఇంకా. అందుకని చెప్పేసి ఇంకా ఈజీగా అయిపోతుంది కదా అని టమాటా కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. అన్నం వండేసాను, ఇంకా కర్రీ పొయ్యి మీద వేసేసి అది ఉడికేలోపు నేను ఈ ఫ్రిడ్జ్వి అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా కానీ ధనుష్ వాళ్ళ స్కూల్కి కానీ లేకపోతే బయటికి తీసుకెళ్ళిన వాళ్ళని మళ్ళీ ఇంటికి వచ్చి నేను చేసుకునేదాకా పని అంతా అంతే ఉంటుంది. అంటే అందరూ అంతే కదా అనుకోవచ్చు, కాకపోతే కొంచెం హెల్ప్ ఉన్న వాళ్ళైతే పర్లేదు, కానీ ఎవరు హెల్ప్ లేకపోతే మాత్రం మనం చేసుకునేదాకా ఏ పని అవ్వదు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా కానీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మన పనులు మనం మాత్రం కంప్లీట్ చేసుకోక తప్పదు. నాకు మాత్రం అంతే. అప్పుడు అత్తమ్మ ఉన్నప్పుడైతే నేను కాలేజీకి కూడా వెళ్ళేదాన్ని. అప్పుడు ధనుష్ని అత్తమ్మే చూసుకుంటూ ఉండేవాళ్ళు నేను కాలేజీకి వెళ్ళి వస్తూ ఉంటే. ఇంక ఇప్పుడు అత్తమ్మ లేరు కాబట్టి మొత్తం అంతా నేనే చూసుకోవాలి. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే నీట్గా సర్దేశాడు. ఎక్కడ ఉండాల్సినవి అక్కడ పెట్టేశాడు. అవసరం లేని అన్నీ తీసేసి అవసరం ఉన్న వాటి వరకు ఇంకా ఇలా కవర్స్లో పెట్టేసి వాటికి అయితే తగిలించేశాడు. అక్కడ అవి ఇచ్చింది తగిలించుకోవడానికి, నువ్వు అక్కడ పెడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉన్నాడు నన్ను. ఇంకా ధనుష్కి అన్నం అది పెట్టేసరికి పర్ణికాకి ధనుష్కి మామయ్య గారు కూడా వచ్చేసారు కూరగాయలు తీసుకొని. ఇంక నేనైతే కింద ఉంచితే మళ్ళీ పర్ణిక అన్నీ కదిలిచ్చేస్తూ ఉండిద్ది, అందుకని ఫస్ట్ నేను కొన్ని తీసి సర్దాను. ఈలోపు ధనుష్ అయితే వచ్చాడు, ధనుష్ సర్దుతూ ఉన్నాడు. నేను ఇంకా అంట్లు ఉన్నాయి కొన్ని, అవి తోముకుంటూ ఉన్నాను. ధనుష్ అను పర్ణిక కూర్చొని వీటికి వాటికి సపరేట్గా అయితే సర్దేస్తూ ఉన్నాడు. కూరగాయలు కూడా అన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి అని చెప్పేసి శనగలు అయితే ఉడకబెడుతున్నాను, నల్ల శనగలు. ఇంకా కర్రీ కూడా చేద్దాంలే చన్నా కర్రీ అని చెప్పేసి కొంచెం ఎక్కువగా ఉడకబెడుతున్నాను. డిన్నర్లోకి ఇంకా ఈ శనగలు పుదీనా వేసి గ్రేవీ అయితే చేశాను కర్రీ చపాతీల్లోకి. బాగుంది కర్రీ కూడా. అదైతే నేను వీడియో తీయలేదు, నెక్స్ట్ సారి ఎప్పుడైనా చేసినప్పుడు తీస్తాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe.